నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో అమ్మవారి గంగానమ్మ జాతరలు జరుగుతుంటాయి. ఆయా జిల్లాల్లో ప్రసిద్ధిగాంచిన పట్టణాల్లో ఈ అమ్మవారి జాతరలు కొనసాగుతుంటాయి. అక్కడ ఉన్న సాంప్రదాయాలను బట్టి గుడివాడ కానీ, అటు శ్రీకాకుళం, విజయనగరం కానీ, అది కాకుండా మళ్ళీ అనకాపల్లి కొన్ని జిల్లాల్లో, అదేవిధంగా పల్నాడు జిల్లాల్లో, కృష్ణా జిల్లాలో, గన్నవరం, ఇట్లా కొన్ని నియోజకవర్గాల్లో అమ్మవారి జాతర, అదేవిధంగా రాజమండ్రి కూడా చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక నిర్దిష్టమైన సమయాలు పెట్టుకుంటారు. అంటే డేట్స్, అంటే 5 ఏళ్ళకు ఒకసారి, 7 ఏళ్ళకు ఒకసారి, 12 ఏళ్ళకు ఒకసారి, ఇట్లా 3 ఏళ్ళకు ఒకసారి ఇట్లా జరుగుతుంటాయి జాతరలు. ఆయా ప్రాంతాల్లో పూర్వీకులు ఎలాంటి నిర్ణయాలు చేశారో ఆ నిర్ణయాలకు అనుగుణంగా జరుగుతుంటాయి. ఏలూరులో కూడా జాతర మహోత్సవం నవంబర్లో స్టార్ట్ అయింది. నవంబర్ 11న ఏలూరులో ముడుపు కట్టే కార్యక్రమం దగ్గర నుంచి స్టార్ట్ అయింది జాతర మహోత్సవం. పడమర వీధి, అదేవిధంగా తూర్పు వీధి, దక్షిణ వీధి, లక్షవారిపేట, ఆదివారపేట, తంగెళ్ళమూడి, పవర్పేట, ఇట్లా ఇప్పుడు ఏలూరు జాతరమయమైపోయింది. ఒకప్పుడు పడమర వీధి జాతర అనేది చాలా విశిష్టతతో కూడిన, చాలా ప్రాచుర్యం కలిగిన జాతర. పూర్వీకులు కొన్ని ఏళ్లుగా క్రమం తప్పకుండా 12 ఏళ్ళకు ఒకసారి, ఆ తర్వాత 7 ఏళ్ళకు ఒకసారి గతంలో ఈ జాతర మహోత్సవాలు జరిగి, మళ్ళీ ఇప్పుడు 7 ఏళ్ళకు ఒకసారి మళ్ళీ ఏలూరులో పడమర వీధి జాతర స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 2న అమ్మవారిని సాగనంపే కార్యక్రమం నడుస్తుంది. జనవరి 26న పవర్పేట, తూర్పు వీధి, ఆదివారపేట, ఇవన్నీ కూడా దక్షిణ వీధి, ఇవన్నీ కూడా జనవరి 26 తారీఖున అమ్మవారిని సాగనంపే కార్యక్రమం. అదే ఒక పెద్ద పండుగ. మరి ఈసారి ఏలూరు పట్టణ ప్రజానికానికి సంక్రాంతి చేసుకునే అవకాశం లేదు. గత 3-4 రోజులుగా ఏలూరులో సంక్రాంతి వాతావరణం ఉంది అంటే లేదని చెప్పి మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే బట్టల షాపులు కొనుగోళ్ళు అంటే జాతరకి అదే పెద్ద సంక్రాంతి. ఇప్పుడు సంక్రాంతి చేసుకునే వాళ్ళు ఏలూరు నగర ప్రజలు జాతర చేసుకోవడానికి ఇప్పుడు నుండే బట్టల కొనుగోళ్ళు, వస్తువులు, రకరకాల పిండి వంటలకి రెడీ అవుతున్నారు. బట్టల షాపుల వాళ్ళు కూడా కొన్ని ఆఫర్స్ పెట్టారు. సంక్రాంతికి పెట్టారు, జాతరలకు కూడా పెట్టారు.
మరి డిస్కౌంట్ ఆఫర్లని మహిళలు సహజంగా ఆసక్తిగా ఆకర్షణీయంగా ఉంటారు కదా, వెంటనే డిస్కౌంట్ ఉంది కాబట్టి వెంటనే కొన్ని జాతరకి ఎదురికి బంధువులు పిలుచుకుంటారు, స్నేహితులను పిలుస్తారు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏలూరు జాతరకు రావడం ఒక ఆనవాయితీ. కాబట్టి ఇప్పటి నుండే వాళ్ళకి బట్టలు పెట్టే కార్యక్రమం, వాళ్ళకి కావాల్సిన బంధువులందరూ కూడా పిలుచుకోవడం, ఒక్కొక్క ఇంట్లో 10 నుండి 20 మంది, 30 మంది, 40 మంది అట్లా వాళ్ళ బంధువర్గం ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళని, అదేవిధంగా స్నేహితులు ఉంటారు, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు స్నేహితులు ఉంటారు, శ్రేయోభిలాషులు ఉంటారు. దాదాపుగా ఒక్కొక్క కుటుంబం 50 నుండి 100 మంది కుటుంబాలని దాదాపుగా రేపు జరిగే అంటే 26 జరిగే జాతరకు కానీ, ఫిబ్రవరి 2వ తారీఖు జరిగే జాతరకు కానీ, ఫిబ్రవరి 7వ తారీఖు జరిగే జాతర అంటే తంగెళ్లమూడి జాతర. అది ఈ జాతరలకి వాళ్ళ వాళ్ళ బంధువులు పిలుచుకునే విధంగా కూడా ఇప్పటి నుండే రెడీగా ఉన్నారు. మరి ఏలూరు జాతర గత 3 రోజులుగా సంక్రాంతి పండుగ రాష్ట్రం అంతా కూడా తెలుగు ప్రజలందరూ కూడా చాలా ఆనందోత్సవాలు జరుపుకున్నారు. కానీ ఏలూరు పట్టణ ప్రజలు మాత్రం సంక్రాంతికి దూరంగా ఉన్నారు. కొంతమంది మాత్రమే జాతరకి, ఏలూరులో జాతర ఉంది కాబట్టి సంక్రాంతి పండుగ చేసుకోకూడదు కాబట్టి కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ బంధువుల ఇంటికి, వాళ్ళ వాళ్ళ స్నేహితుల ఇంటికి ఈ 2-3 రోజులు అక్కడ పండగ వాతావరణంలో గడిపి మళ్ళా ఏలూరులో జాతరకు రెడీ అవడానికి మళ్ళీ వాళ్ళ సొంత ప్రాంతం అంటే ఏలూరుకి వచ్చేసి జాతరకు రెడీ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఒక విధంగా చూడాలంటే 7 సంవత్సరాల తర్వాత ఏలూరు నగర ప్రజలు సంక్రాంతికి దూరంగా ఉన్నారనడానికి ఖచ్చితంగా మరి ప్రజానీకం కూడా చాలా స్ట్రిక్ట్గానే ఈ జాతర మహోత్సవాల్ని పాటిస్తున్నారు. ఎవరు కూడా కనీసం ఇంట్లో పిండి వంటలు కానీ, కనీసం ఇంట్లో ఏదన్నా ఒక పండుగ వాతావరణం కలిగించే అవకాశాలు ఏమైతుందో అవన్నీ కూడా ఏది కూడా ఈ సంక్రాంతికి ఏలూరు నగరంలో ప్రజానీకం ఎవరు కూడా ముందడుగు వేయలేదు. ఎందుకంటే అమ్మవారంటే భక్తి, భయం ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ ఏదైనా పొరపాటున ఏదైనా చేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందేమో అని భయం ప్రతి భక్తుల్లో ఉంటుంది. కాబట్టి జాతర అనేది ఉంది కాబట్టి జాతరకి చాలా సిస్టమేటిక్గా ఇప్పుడు నుండే బంధువులకి కబుర్లు అంటే బంధువులకి అందరికీ ఇన్విటేషన్స్ పంపించే కార్యక్రమంలో ఏలూరు ప్రజానీకం నిమగ్నమై ఉన్నారు. పడమర వీధి జాతర ఫిబ్రవరి 1, 2, 1వ తారీఖున కుంభం పోయటం, 2వ తారీఖున అమ్మవారిని సాగనంపడం. 26, 25, 26 తూర్పు వీధి, పవర్పేట, ఆదివారపేట, దక్షిణ వీధి ఇవి కూడా ముందు రోజులు కుంభం పోయటం, రెండో రోజున అమ్మవారిని సాగనంపడం. దాదాపుగా వేల లక్షల మంది ప్రజానీకం భక్తులు ఉంటారు, బంధువులు ఉంటారు, చూడటానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. పక్క గ్రామాల నుండి, పక్క జిల్లాల నుండి, పక్క ప్రాంతాల నుండి కూడా చూడటానికి జాతర మహోత్సవం ఎలా జరుగుతుందో చూడటానికి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఏలూరు కిక్కిరిసే పరిస్థితి.
కాబట్టి ఇంకా ఒక వారం 10 రోజుల్లో ఏలూరులో సంక్రాంతి ఇప్పుడు పండుగ జరుపుకోలేని ఏలూరు ప్రజానీకం అంతా కూడా కొద్ది రోజుల్లో సంక్రాంతిని జాతర అంటే ఈ రెండు పండుగలు కలిపి చేసుకోవడానికి కూడా ఏలూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ 2-3 రోజులకు ఏలూరు నగరం బోసిపోయింది. ఎవరు కూడా ఏలూరు నగరంలో సంక్రాంతి రోజు కానీ భోగి రోజు కానీ కనుమ నిన్న, ఈరోజు ముక్కనుమ, ఈ 3-4 రోజులు ఎవరు కూడా ఏలూరు నగరంలో కనీసం అంటే జాతర మహోత్సవాలు ఫాలో అయ్యే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా చాలా సిస్టమేటిక్గా సీరియస్గానే సంక్రాంతి పండుగ చేయలేదు, ఆడంబరాలకి వెళ్ళలేదు, చాలా ప్రశాంతంగా జాతరకి రెడీ అవుతూ ఉన్నారు. మరి దీంతో ఏలూరులో కొంతమంది ప్రజానికం ఇతర గ్రామాలకి బంధువుల ఇళ్ళకో లేదా స్నేహితుల ఇంటికి వెళ్ళినప్పుడు ఏలూరు నగరం అంతా కూడా ఒక విధంగా నిర్మానుష్యంగా కనిపించింది. కొన్ని రోడ్లు ఖాళీగా దర్శనమిచ్చాయి. ప్రతిరోజు రద్దీగా ఉండే ఫైర్ స్టేషన్ లాంటి, బస్ స్టాండ్ లాంటి, ఓవర్ బ్రిడ్జ్ లాంటి కొన్ని ప్రాంతాలు నిర్మానుష్యంగా కనిపించాయి. అంటే ఏలూరు ప్రజానికం పండగకు దూరంగా ఉన్నారని చెప్పవచ్చు. అదేవిధంగా పండగ చేసుకోకూడదు కాబట్టి వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళి, వాళ్ళ స్నేహితుల ఇంటికి వెళ్ళి 2 రోజుల పాటు బంధువుల ఇంటి దగ్గర పండగ చేసుకుని రావడానికి మొత్తానికి ఏలూరు ప్రజానికం చాలామంది బయటికి వెళ్ళారు. ఉన్న వాళ్ళు ఎవరు పండగకు దూరంగా ఉన్నారు. దీంతో రోడ్ల మీదకి ఎవరు పెద్దగా కనిపించిన దాఖలా లేవు. mtv కెమెరా ఏలూరు నగరంలో తిప్పినప్పుడు మరి చాలా రోడ్లు నిర్మానుష్యంగానే కనిపించాయి. ఎక్కడ కూడా జనం పెద్దగా లేరు. రద్దీగా ఉన్న ప్రాంతాలు కూడా పెద్దగా చిన్న చిన్న కొద్ది కొద్దిపాటి వాహనాలు తప్ప పెద్ద వాహనాలు కూడా లేవు. కాబట్టి ఏలూరు ప్రజానీకం ఇప్పుడు సంక్రాంతికి దూరంగా ఉన్నారు, జాతరకి దగ్గరగా ఉన్నారు. జాతర పండుగనే సంక్రాంతి పండుగ చేసుకోవడానికి ఏలూరు ప్రజానీకం సంసిద్ధంగా ఉంది.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.